Mirpet murder కేసులో కీలక ఆధారాలు సేకరించారు పోలీసులు. శరీర భాగాలకు సంబంధించిన ఆనవాళ్లు సేకరించారు. హత్యకు ఉపయోగించిన పలు వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. పిల్లల డిఎన్ఏ సైతం సేకరించారు. పిల్లల డిఎన్ఏతో టెస్ట్ చేయించినట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జరుగుతున్నారు. కుమార్, ఎంతవరకు వచ్చింది? అసలు చాలా భయంకరంగా ఈ mirpet మర్డర్ కేసు అయితే మిగిలిలా ఉంది. అసలు ఏం చెప్తున్నారు పోలీసులు ఇంకా?
Thank you Satish. ఏదైతే mirpet మర్డర్ కేసులోని పోలీసులు విచారణ మాత్రం చాలా వేగవంతం చేశారని చెప్పొచ్చు. ఇప్పటికే పిల్లలకు సంబంధించి ఏదైతే మాధవికి సంబంధించిన పిల్లల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అలాగే ప్రస్తుతం ఈ కేసులో కొన్ని కీలక ఆధారాలు కూడా పోలీసులు అయితే సేకరించారు. ఏదైతే అక్కడ జిల్లెలగూడ చెరువులో పడేసిన ఆనవాళ్ళు అంటే శరీర భాగాలకు సంబంధించి కొన్ని ఆనవాళ్లు అయితే ఇప్పటికే పోలీసులు అయితే సేకరించారు. అలాగే మరొక పక్క హత్యకు ఉపయోగించిన పలు వస్తువులను కూడా ఇప్పటికే స్వాధీనం చేస్తున్నారు. ఏదైతే గురుమూర్తి ఆమెను చంపిన తర్వాత ఆ బాడీని ముక్కలు ముక్కలు చేసేందుకు కూడా ఒక హీటర్ సాయం, బకెట్ సాయం కూడా తీసుకున్న నేపథ్యంలోనే వాటికి సంబంధించుకున్న వస్తువులు కూడా స్వాధీనం చేస్తున్నారు. అలాగే పిల్లల డిఎన్ఏ కూడా పోలీసులు అయితే సేకరించారు. పిల్లల డిఎన్ఏతో ఆ ఏదైతే జిల్లెలగూడ చెరువులో దొరికిన శరీర భాగాల ఆనవాళ్ళకి సంబంధించి టెస్టులు అయితే చేయనున్నారు. ఈ టెస్టులు చేస్తే ఆ శరీర అంటే జిల్లెలగూడ చెరువులో పడేసిన ఆమె బాడీకి సంబంధించి కొన్ని ప్రూఫ్స్ అయితే దొరికే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఈ కేసు మాత్రం ప్రస్తుతం సంచలనంగా మారిపోయిందని చెప్పొచ్చు. అలాగే మరొక పక్క ఈ కేసు చాలా భయభ్రాంతులకు గురి చేసేలాగైతే ఈ కేసు అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే గురుమూర్తి తన భార్యని అతి కిరాతకంగా అయితే చంపడం జరిగింది. అలాగే ఆ కిరాతకంగా చంపడమే కాకుండా బాడీని మాత్రం ముక్కలు ముక్కలుగా చేసి అది ఉడికించి మరి దాన్ని పొడి చేసి జిల్లెలు కూడా చెరువులో రెండు బకెట్లో నిండా తీసుకెళ్లి కూడా పడేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ mirpet పోలీసులకి ఎప్పుడైతే ఆమె మిస్సింగ్ కంప్లైంట్ వచ్చిందో ఇమీడియట్ గా పోలీసులు కూడా విచారణ అయితే ప్రారంభించారు. మొదటగా తన భర్త కూడా పోలీస్ స్టేషన్ వచ్చి ఫిర్యాదు ఇచ్చే సమయంలో పాల్గొన్నారు. అప్పుడు ఎటువంటి అనుమానం రాలేదు. కానీ తర్వాత పోలీసులు విచారణ చేసిన సమయంలోనే గురుమూర్తి దీంట్లో ప్రధాన నిందితుడంటూ కూడా పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చిన తర్వాత అతన్ని అదుపులోకి తీసుకుని అతన్ని అయితే విచారించారు. అతన్ని విచారించే సమయంలో కూడా ఈ కేసుకు సంబంధించి ముఖ్యంగా పొంతనలేని సమాధానాలు చెప్పడం, అలాగే రెండు మూడు రకాలుగా ఈ మర్డర్ చేశారంటూ కూడా పోలీసులకు వివరణ అయితే ఇచ్చారు. కాకపోతే పోలీసులు మాత్రం ఈ కేసుని ఛాలెంజ్ గా తీసుకుని దీన్ని ఛేదించే పనులు అయితే ఉన్నారు. ప్రస్తుతం తన పిల్లలు అంటే గురుమూర్తికి సంబంధించి పిల్లల దగ్గర కూడా స్టేట్మెంట్ అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ నెల పదహారో తారీఖు నుంచి అసలు ఏం జరిగిందనే కోణంలో పిల్లల దగ్గర కూడా స్టేట్మెంట్ అయితే తీసుకోవడం జరిగింది. అలాగే mirpet సంబంధించి అక్కడ జిల్లాలో కూడా చెరువులో కూడా గత రెండు రోజుల నుంచి కూడా పోలీసులు వేటైతే కొనసాగిస్తున్నారు. ఎందుకంటే ఈ శరీరానికి సంబంధించి అంటే ఆమె శరీరానికి సంబంధించి ఎటువంటి అనుమానాలు దొరకకపోవడంతో కూడా పోలీసులు విస్తృతంగా జిల్లాలు కూడా చెరువులో అయితే తనిఖీలు చేశారు. ఈ నేపథ్యంలోనే కొన్ని బాడీకి సంబంధించి కొన్ని ఆనవాలు కూడా సేకరించారు. అలాగే పిల్లల డిఎన్ఏ కూడా ఇప్పుడైతే తీసుకోవడం జరిగింది. ఈ డిఎన్ఏ తో పాటు ఆ బాడీ ఆనవాళ్ళను అయితే ప్రస్తుతం టెస్ట్ చేయనున్నారు. టెస్ట్ చేసిన తర్వాత దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే బయటకు వచ్చే అవకాశం ఉంది.